హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం చేసుకుందాము. స్నాక్ అంటే రొట్టె అనమాట. ఇదిగోండి చూపిస్తా మీకు. ఇదేంటో తెలుసా? తాటి పిండి అనమాట. ఇది తాటి పిండి, thati rotte చేసుకోవడానికి అని చెప్పి పిండి. లాస్ట్ టైము తాటి పిండితోటి, తాటి రొట్టి పిండితోటి ప్యాన్ కేక్ చేశాను. ఇప్పుడు రొట్టెలాగా వేస్తాను. రొట్టి కానీ అదే పలుచగా అట్టులాగా వేసుకుందాము. ఎలా వస్తే అలా వేసుకుందాము. ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిందనమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. మా అక్క ఇచ్చింది ఈ తాటి రొట్టి పిండి. లాస్ట్ టైం ఏమో మా చెల్లి ఇచ్చింది తీసుకొచ్చి, ఇప్పుడేమో మా అక్క ఇచ్చింది అనమాట. సో నేను ఇప్పుడే వచ్చాము, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. ఇందాక మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వెళ్ళి ఇప్పుడే వచ్చాము. సరే ఇది ఇచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు వేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం కదా, జస్ట్ మేము ఇలా న్యూ ఇయర్ కోసమని వచ్చాము ఇక్కడికి. అయితే అక్కడ ఫ్రిడ్జ్ అనేది లేదు, అందుకని ఇప్పుడు వెంటనే వేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఇప్పుడు ఇది మాత్రం వేసేసుకోవాలి. కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది లేండి ఇది. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది. ఇది ఇప్పుడు మనం ఎలా వేసుకోవాలో, నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను, రండి. ఓకేనా? ఇదిగోండి స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ పెట్టేసిన తర్వాత ఆయిల్ వేయాలి.
ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే చిమ్నీ ఆన్ చేయాలి. చిమ్నీ ఆన్ చేయాలి.
ఇదిగోండి, ఏదైనా పని స్టార్ట్ చేసే ముందు ముఖ్యంగా వంట చేసేటప్పుడు ఎగ్జాస్ట్ అయితే ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి. లేదంటే కనుక చిమ్నీ అయితే చిమ్నీ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. లేదంటే ఇల్లంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది, మనం చేయించుకునే ఇంటీరియర్ అంతా పాడైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ పని అయితే చేయాలి. ఇదిగోండి, ఇది నేను thati rotte పిండి అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత కలర్ ఉందో చూడండి, ఎల్లో కలర్ సూపర్గా ఉంది. ఈ తాటిపళ్ళు అనేది ఆషాఢం శ్రావణ మాసాల్లో వస్తాయండి. ఇప్పుడు అసలు సీజనే కాదు, సీజన్ కాని సీజన్లో తాటిపండుతో రొట్టె చేసుకుంటున్నాం మనం. తాటిపళ్ళు వచ్చిన సీజన్లో ఎక్కువగా దొరికినప్పుడు ఆ తాటిపండుని మొత్తం ఇలా పేసన్లాగా తీసేసుకోవాలండి. తాటిపండు గుజ్జు ఉంటుంది కదా, పేసన్ తీసేసిన తర్వాత ఆ గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జులో ఏంటంటే మనం ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ ఒక కప్పు గుజ్జు అనుకోండి, 3 కప్పులు ఇడ్లీ రవ్వ కలిపేసుకోవాలి. బియ్యపు రవ్వతో కూడా చేసుకోవచ్చు. బియ్యపు రవ్వ అయితే రెండు కప్పులే కలుపుకోవాలన్నమాట. ఒక కప్పుకి 2 కప్పులే పడతాయి. అలా కలిపేసుకుని దీంట్లో ఖచ్చితంగా బెల్లం అయితే వేసుకోవాలండి. కొద్దిగానైనా వేసుకోవాలి, రుచికి తగ్గట్టుగా కొంచెం బెల్లం వేసుకుని ఈ రొట్టె అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం శ్రమ పడాలి. ఇది ఆ తాటిపండు గుజ్జు తీసుకునేటప్పుడు కొంచెం తురిమేది ఉంటుంది కదా, దాంతో తురిమికొని ఇలా గుజ్జు తీసేటప్పుడు కొంచెం అయితే శ్రమే ఉంటుంది. మొత్తం అంత పీచు లాంటిది వస్తుంది, అదంతా తీసేయాలి. తీసిన తర్వాత వెంటనే రవ్వ కడిగేసుకుని రవ్వ ఇడ్లీ రవ్వ కడిగేసేసుకుని 1:3 కలుపుకుని దీంట్లో కలిపేసుకోవాలి. కండ్రెక్కిపోకుండా బెల్లం అయితే ఖచ్చితంగా కలపాలండి. కలుపుకుని కొద్దిగానో కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు కాస్త కొంచెం మరి కాస్త ఎక్కువ వేసుకుని కలుపుకోవచ్చు అనమాట. కలిపేసుకుని ఈ పిండిని స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట పెట్టేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం ఇట్లా రొట్టెలు వేసేసుకోవాలి. ఈ పిండి నాకు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా మొన్న, వెళ్ళినప్పుడు ములక్కాళ్ళ వీడియో ఉంటుంది చూడండి, ములక్కాళ్ళ కోసం చెట్లు, ఆ వీడియో తప్పకుండా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట అది. అయితే అప్పుడే మా అక్క నాకు ఇది ఇచ్చి పంపించింది అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే నేను ఈ తాటి రొట్టె వేసుకున్నాను. మా ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. నా మనవరాలకు కూడా నచ్చింది. అది ఫస్ట్ టైం అనమాట, పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం తినడం. తనకు కూడా నచ్చింది. ఈ వాసన కూడా చాలా బాగుంటుందండి. సీజనల్గా వచ్చేది తప్పనిసరిగా తినాలి, అప్పుడే మనకి ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ప్రతి సీజన్లోనూ వచ్చేవన్నీ కూడా ఎంజాయ్ చేయాలి. చిన్నతనాల్లో ఏమో పెద్దగా ఇష్టం ఉండేది కాదు ఈ తాటిపళ్ళు, అది అప్పుడు బాగా ఎక్కువ దొరుకుతుండే, కానీ ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు మాకు దొరకవు, కానీ ఇదంటే ఇష్టం అనమాట. ఇష్టం పెరిగింది. సో ఏదైనా కానీ మా అక్కకి దొరికినప్పుడు మా అక్క నాకు ఇస్తూ ఉంటుంది. మా చెల్లికి ఎక్కడైనా తనకి దొరికినప్పుడు తను నాకు ఇస్తూ ఉంటుంది అనమాట. అలా మొత్తం మీద నాకు ఏదో విధంగా నాకైతే ఈ తాటిపండు గుజ్జు అనేది దొరుకుతుంది, తాటి రొట్టి పిండి అనేది. నేను లాస్ట్ టైం ఏమో ప్యాన్ కేక్ చేశాను, ఇప్పుడేమో రొట్టెలాగా వేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈసారి నాకు ఏమన్నా కాయ కనుక దొరికితే తప్పకుండా అది పేసం తీయడము, పిండి కలపడము అన్నీ తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను నేను. దొరికితే బాగుండని అనుకుంటున్నాను. ఈసారి అయినా ట్రై చేయాలి, నేను చేస్తాను.
అయితే మీరందరూ ఎలా చేస్తారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, ఈ రొట్టె అయితే వేసుకోవడం అయిపోయింది. ఇదైతే ఇట్లా విరిగిపోతూ ఉంటుందండి. జాగ్రత్తగా తీసుకోవాలి. జాగ్రత్తగా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. కాకపోతే ఇది వేడివేడిగా కంటే కూడా చల్లగా అయిన తర్వాత తింటేనే దీని రుచి తెలుస్తుందండి. కొంతమంది వేడివేడిగా తింటారు. వేడివేడిగా తింటే ఆ స్వీట్నెస్ అనేది అంతగా తెలీదు. చల్లగా అయిన తర్వాత మాత్రం రుచి చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని వేడిగా తింటే బాగుంటాయి, కొన్ని కొన్ని చల్లగా అయినప్పుడు తింటేనే బాగుంటాయి అన్నమాట. ఇదైతే వేసేయడం అయిపోయింది. మొత్తం రొట్టె అంతా నేనే లాగించేసాను. కొద్దిగా ముక్క నా మనవరాలు తిందనమాట. మా అమ్మాయికి అయితే అస్సలు నచ్చలేదు. మా వారు చిన్న ముక్క టేస్ట్ చూసారు అంతే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా దాచుకుంటే ఎప్పుడైనా కూడా ఫ్రీజర్లో పెట్టుకుంటే సీజన్ కాని టైంలో కూడా మనం అన్నీ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇదిగోండి, చాలా మెత్తగా ఉడికిందనమాట. చూపిస్తున్నాను. అసలు చిన్న పలుకు కూడా లేకుండా చక్కగా, చాలా చక్కగా ఉడికింది. టేస్ట్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, thank you for watching.